కొత్తవలస ప్రీమియర్ లీగ్ సీజన్ 1 ఫైనల్స్ మ్యాచ్లో గెలుపొందిన అలమండ టీం. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో గత 20 రోజులుగా కొనసాగుతున్న కేపీఎల్ క్రికెట్ సీజన్ 1 మ్యాచ్లో విజేతలుగా జామి మండలం అలమండ టీం గెలుపొందింది. రెండవ బహుమతిగా శృంగవరపుకోట మండలం పుణ్యగిరి టీం మరియు మూడవ బహుమతిగా కొత్తవలస రైల్వే గోడౌన్స్ టీం నిలిచింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శృంగవరపుకోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి, జనసేన శృంగవరపుకోట ఇన్ఛార్జ్ ఒబ్బిన సత్యనారాయణ, కొత్తవలస sub inspector of police Sudarshan Rao, Kothavalasa TDP మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, మాజీ అధ్యక్షులు కోళ్ల వెంకటరమణ, టీడీపీ సీనియర్ నాయకులు పొట్నూరు రత్నాజీ పాల్గొన్నారు. రైల్వే గోడౌన్స్ మరియు సాయినగర్ యూత్ ఆధ్వర్యంలో ఈ నెల 10వ తారీఖున కేపీఎల్ సీజన్ 1 202 కాలనీ వద్ద గల క్రీడా మైదానంలో ప్రారంభమైంది. ఇందులో పాల్గొనేందుకు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి సుమారు 60 వరకు టీములు పాల్గొన్నాయి. లీగ్ దశ నుండి ఫైనల్ మ్యాచ్ వరకు ఉత్కంఠభరితంగా సాగిన కేపీఎల్ ప్రీమియర్ లీగ్ ఫైనల్ మ్యాచ్లో ఎస్కోట అలమండ తలపడగా అలమండ విజేతలుగా నిలిచారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శృంగవరపుకోట ఎమ్మెల్యే కోల లలిత కుమారి మరియు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒప్పిన సత్యబాబు పాల్గొని ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్ను తిలకించి క్రీడలను అభినందించారు. మొదటి బహుమతి సాధించిన అలమండ టీముకు 25,000 రూపాయలు మరియు షీల్డ్ బహుమతి ఇవ్వడం జరిగింది. ద్వితీయ బహుమతి ఎస్కోటా టీముకు 15,000 రూపాయలు మరియు షీల్డ్, అదేవిధంగా మూడవ బహుమతి కొత్తవలస రైల్వే గోడౌన్ టీం 10,000 రూపాయలు మరియు షీల్డ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఉత్తమ ఆట కనబరిచిన క్రీడాకారులకు man of the series shield అందించారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, మాజీ అధ్యక్షులు కోళ్ల వెంకటరమణ, టీడీపీ సీనియర్ నాయకులు పొట్నూరు రత్నాజీ, వార్డు మెంబర్ హప్పికొండ శ్రీనివాసరావు, హరి సూర్యనోకరాజు, BCCL joint secretary Amarapalli Srinu మరియు కనకాల శివ, రమేష్, చిన్న, సాయినగర్ యూత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ యువతరానికి క్రికెట్ అంటే ప్రాణం. మరి అటువంటి సాయినగర్ కాలనీ వాళ్ళ యొక్క సహకారంతో ఈ క్రికెట్ మ్యాచ్ని ఏర్పాటు చేయడం ఎంతో అదృష్టం మన ప్రాంతంలో, నా ప్రాంతంలో నిజంగా. మరి 3 జిల్లాల నుంచి 48 టీంలు సుమారు పార్టిసిపేట్ చేస్తే అందులో మరి నా అదృష్టం నిజంగా నాకు కూడా తెలియదు. ఎస్కోట్ నియోజకవర్గ టీంలో యువత క్రికెట్లో అలమండ అండ్ ఎస్కోట్ టీం ఫైనల్కి రావడం ఇది ఒక అమ్మగా ఎంతో అదృష్టంగా అందరినీ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తూ, గెలుపు ఓటములు సహజం నాయన, మరి మీరు ఈజీగా తీసుకొని ఇరు టీముల్లో మరి ఒకరు విజయ పందాలో గెలుపుకి అందరూ ఆప్తమిత్రుల కుటుంబంలో నడుచుకోవాలని మనస్ఫూర్తిగా అమ్మగా కోరుకుంటూ ఆల్ the best చెప్తూ, నిజంగా ఇవాళ నాకు ఎంతో సంతోషం, రాకపోతే ఏం కోల్పోయేదాన్నా అని నేనైతే మరి భావిస్తున్నాను. నిజంగా ఇవాళ నిజంగా మీ అందరి కుటుంబ సభ్యురాల్ని, మీ అమ్మని, మీ అందరూ ఈనాటి మరి కూటమిని పెద్ద మనసుతో కూడా యూత్ అందరూ కలిపి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, గౌరవ పవన్ కళ్యాణ్ గారిని, బాలయ్య బాబుని, మా అందరినీ, మోడీ గారిని నడిపించారు నాన్న. ఇది చాలు. తప్పకుండా విద్యతో పాటు రాష్ట్ర ప్రభుత్వం క్రీడలను కూడా ప్రోత్సహిస్తూ ఇంకా ప్రోత్సహించాలని, ఆ దశగా మరి క్రీడలు కూడా ఒక శరీరానికి దృఢత్వం, ఆరోగ్యానికి ఈ క్రీడలు ఎంతో ఉపయోగం. మరి అటువంటి క్రీడలు మన నియోజకవర్గంలో నిజంగా సాయినగర్ కాలనీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఇవాళ ఈ దశగా క్రికెట్ మ్యాచ్ని పెట్టడం ఎంతో సంతోషం. మరొకసారి అందరికీ నూతన సంవత్సరంలో
Sainagar Budam cricket Sai
Sainagar colony
Budam cricket.
Budam cricketers యొక్క సహకారంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఎంతో అదృష్టం. అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు టీమ్స్కి ఆల్ the best చెప్తూ, మరి నా వంతు సహకారం కూడా ఎప్పుడైనా ఓ పూదండకి ఒక పువ్వుల నన్ను కూడా ముందుకు ప్రోత్సహించి నడిపించండి.
ప్రతి సంవత్సరం పెడతారు, ప్రతి సంవత్సరం పెడతారు.
తప్పకుండా ప్రతి ఇయర్ పెడుతున్నారు అనేది కూడా ఇక్కడ సోదరులు అందరూ కూడా చెప్తున్నారు. ఇది ఎంతో సంతోషం. తప్పకుండా మళ్ళా వచ్చే సంవత్సరం మనం అందరం ఇదే వేదికపై అందరం కలుసుకుందాం. టీమ్స్ ఇద్దరిని ఆల్ the best చెప్తూ, మరి వాళ్ళు చూస్తే నిజంగా మరి ఎంతో పెద్ద ప్లేయర్స్ పెట్టినంత చక్కగా ప్రోత్సహిస్తూ ఇవాళ ఈ కమిటీ సభ్యులంతా ఫస్ట్, సెకండ్, థర్డ్ బ్యాట్స్మెన్లో కానీ బౌలర్స్లో కానీ ఒక ప్రైజు, 4 ప్రైజులు కూడా పెట్టడం ఎంతో సంతోషం నాయన.
మేడం
నేను కోరేది ఒకటే, మట్టిలో మాణిక్యాలంటే మరి మీరే, నేషనల్ ప్లేయర్స్గా కూడా మీరు అందరూ ఎదగాలని. మరి వాళ్ళ పక్కనే మనకు జరగబోతున్న దానికి స్టేడియంలో మా ప్రజాప్రతినిధులు కూడా ఇవాళ అక్కడ హాజరవుతున్నారు. లోకేష్ బాబు గారు కూడా వస్తున్నారు నాయన. మరి ఇవాళ మరి మాకు కూడా రావడానికి అనుమతులు కూడా ఇచ్చారు. ఏదేమైనా మరి మహిళను కనుక మీ అందరు అమ్మగా ఇక్కడ ఉందామని మరి నేను భావించి మిమ్మల్ని కలుద్దామని వచ్చాను.
మేడం గారు, రాజు గారు ఉన్నారు సైడ్ సైడ్.
ఆల్ the best చెప్తూ సైట్ తాలూకా ఓనర్ రాజు గారు కూడా ప్రత్యేకంగా మరి నేను మనస్ఫూర్తిగా వారిని కూడా అభినందిస్తూ కార్యక్రమానికి హాజరైన జనసేన, తెలుగుదేశం, బీజేపీ మరి ఇతర మన యువత, నా కుటుంబ సభ్యులు, పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరూ కూడా మనస్ఫూర్తిగా ఉగాది శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
KPL season 1 tournament winners Alamanda team. మరి కేపీఎల్ స్వాగతం పలుకుతుంది విన్నర్స్ కి. KPL tournament season 1 winners Alamanda team. అన్నా.
అక్షరాల 25,000 రూపాయల క్యాష్ ని అలమండ టీము చేతులు అందించవలసిందిగా కోరుచున్నాం. అలాగే మన మండల పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మా సోదరుడు సమానులు వరపిల్లి రామ్ గారిని ఈ ట్రోఫీని అందించవలసిందిగా కోరుచున్నాం.
మనం టోర్నమెంట్ స్టార్ట్ అయినప్పటి నుంచి టీం మనం కాల్ చేస్తే రెస్పాన్స్ అవ్వడం కానీ, అంత దూరం నుండి 5 మ్యాచ్ల నుండి వెంటనే రావడం కానీ, ఒక 2 అవర్స్ బిఫోరే వచ్చి అందరూ ప్లేయర్స్ అందరూ ఒక మాకు ప్రతి టీం నుండి ఏదో చిన్న ఆర్గ్యుమెంట్ అనేది ఉంది. కానీ ఒక ఆర్గ్యుమెంట్ లేకుండా, అబ్జెక్షన్ లేకుండా మేము ఏ టీం అయినా ఆడుతాం, ఏ టీం అయినా ఆడుతాం, అపోజిషన్ టీం ఎవరున్నా మేము ఎలా అయినా ఆడుతాం అని చెప్పి మాకు సపోర్ట్ చేశారు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ క్యాప్. అది దాన్నే క్రీడా స్ఫూర్తి అంటారు. ఆ స్పిరిట్ ఉన్నటువంటి అందరూ ఇప్పుడు ఆడినటువంటి అందరూ అలాగే.
అలానే ఈ టీంలో ఎక్కువ తిట్టడం కానీ ఏ ఇప్పటి వరకు చూడలేదన్న.
ఓ
కెప్టెన్ చాలా కూల్గా ఉండి ఈ టీం ఇక్కడ వరకు తెచ్చారు.
super.
మరి మాకు
Captain cool MS Dhoni.
Okay, thank you.
మా ధన్యవాదాలండి. అలానే స్పాన్సర్స్ రాఘవన్ ఈ KPL tournament season 1 winners Alamanda team. అలానే క్లాసులు సప్పుడే కాదు. ఆగండి.
చాలా వయసులో చిన్నవారైనా ఫస్ట్ టైం బాగా చేశారు, ఆర్గనైజ్ చేశారు. ఇంకా అది బాగా నెక్స్ట్ ఎలా సీజన్ కంటిన్యూ అవుతుంది కాబట్టి ఇలా బెటర్గా చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.